గాలి నుంచి తాగే నీళ్లు వస్తాయంటే నమ్మగలరా? ఇకపై బాటిల్ నీళ్లు కొనాల్సిన అవసరం లేకపోవచ్చు. ప్రపంచానికి షాక్ గురి చేస్తున్న అమెరికా టెక్నాలజీ గురించి విన్నారా? ఇక గాలి నుంచి తాగే నీళ్లు తయారవుతాయట. ఈ టెక్నాలజీ మన భవిష్యత్ రూపాన్ని మార్చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అమెరికాలోని ఎమర్జెన్స్ అనే ఒక కంపెనీ ఒక అద్భుతమైన యంత్రాన్ని తయారు చేసింది. ఈ యంత్రాంగం గాలి నుంచి తేమను సేకరించి ప్రత్యేక ఫిల్టర్ల ద్వారా శుద్ధి చేసి పూర్తిగా తాగదగిన నీటిగా మారుస్తుంది. ఒక యంత్రం రోజుకి మూడు పాయింట్ ఏడు లీటర్ల నీరు ఉత్పత్తి చేయగలదు. దీనివల్ల భవిష్యత్తులో బాటిల్ వాటర్ ఇండస్ట్రీకి షేక్ చేస్తుందంటున్నారు నిపుణులు. ఈ టెక్నాలజీ హండ్రెడ్ పర్సెంట్ పర్యావరణ హితం కాబట్టి భూమికి ఎలాంటి హాని ఉండదు. ముఖ్యంగా నీటి కొరత ఉన్న గ్రామాల్లో ఇది ఒక బంగారు భవిష్యత్తు. అంతేకాదు, దీన్ని ప్రదర్శన ఇప్పటికీ అమెరికా మార్కెట్లో జరుగుతుండగా త్వరలో ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులోకి రానుంది. ఇప్పటి వరకు గాలి అంటే శ్వాసించడానికి అనుకున్నాం, కానీ ఇక నుంచి గాలి మనకు త్రాగునీళ్ళు కూడా ఇస్తుంది. ఇది కేవలం టెక్నాలజీ కాదు, మన భవిష్యత్తుకు గేమ్ చేంజర్.